అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మేష రాశి వారికి పది పదకొండు పన్నెండు తేదీలలో మీకు జరిగే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేష రాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. పక్కన ఎవరన్నా ఉన్నప్పుడు మాత్రం పొరపాటున కూడా వీడియోను చూడవద్దు. ఒంటరిగా చూడమని ఎందుకు చెప్పాము అన్నది మీరు వీడియో పూర్తిగా వింటేనే మీకు అర్థం ఏంటనేది చక్కగా అర్థమవుతుంది. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ మేషరాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో వీరిది మొట్టమొదటి రాశి అన్నమాట. పన్నెండు రాశులు ఉన్నప్పటికీ కూడా ఈ మేషరాశి వారిని పెద్ద పెద్ద మహానుభావులు శాస్త్రాల్లోనే మొట్టమొదటి రాశిగా పరిగణించారు. ఎందుకు అంటే ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా అంత మంచివారు. వీరిలో అన్ని రకాలైనటువంటి సుగుణాలు కలిసి ఉంటాయి. అందులో ముఖ్యంగా వచ్చేప్పటికి అమాయకత్వం, అలాగే చలాకీతనం, ఒక ఇంట్లో ప్రతిదీ కూడా మనకి ఎక్కువ వీరిలో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మేషము అంటే మేక అనేది మనకి ఇక్కడ అర్థం అనేది వస్తుంది. మేకను చూడండి ఎంత చురుగ్గా ఉంటుందో, ఎంత తెలివిగా ఉంటుందో, అలాగే నమ్మితే ఎంత నమ్మకంగా ఎంత విశ్వాసంగా ఉంటుందో. మేకను మనం గమనించినట్లయితే దాంట్లో అన్ని రకాలైనటువంటి పచ్చి మంచి లక్షణాలే ఉంటాయి. అలాగే ఈ మేషరాశి వ్యక్తుల్లో కూడా అన్ని మంచి లక్షణాలే ఉంటాయి. ఈ రాశికి అధిపతి కుజుడు. అయితే వీరికి ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పడం అనేది జరుగుతుంది ఈ రాశి గురించి. ఒక్కొక్కరు ఏంటంటే నక్కతోక తొక్కినట్టుగా మీకు అదృష్టం అనేది పట్టబోతుందని కొంతమంది, కొంతమంది ఏమో మీకు రకరకాల సమస్యలు రాబోతున్నాయని చెప్పి కొంతమంది ఇలా ఏంటంటే రకరకాలుగా చెప్తూ ఉంటున్నారు. అయితే ఇందులో ఏది నిజము, ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు అనేటువంటి ఈ సందేహాలు ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. కానీ ఇవాళ రోజున అంటే మీరు ఏదైతే ఆ కన్ఫ్యూజన్తో ఏ ప్రశ్నలకైతే మీరు సమాధానం దొరకట్లేదు, అసలు ఏది నిజం ఏది అబద్ధం అనేది మీకు ఈ వీడియోలో చెప్ప చక్కగా సమాధానం అనేది దొరుకుతుందన్నమాట. ఈ మేషరాశి వారు వచ్చేప్పటికి ఏంటంటే వీరి దగ్గర తెలివితేటలు ఎంత ఎక్కువగా ఉంటాయో అంతకు మించినటువంటి అమాయకత్వం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా సరే జనాన్ని నమ్మినప్పుడు నా అని చెప్పేసేసి గట్టిగా ఫిక్స్ అయిపోతారనమాట. వీరు అంటే వీరు వీరి మనసులో ఎటువంటి కుళ్ళు కుచితం ఇలాంటివి ఏవీ ఉండవు. ప్రతి ఒక్కరిని కూడా చాలా విశ్వాసంగా నమ్మకంగా నమ్ముతూ ఉంటారనమాట. కానీ ఎదుటివారు అలా ఉంటారా అంటే వీరికి ఇలాగా ఉండరు. వీరేంటంటే అందరు మనలాంటి వాళ్ళే అని చెప్పేసి మనోళ్ళు అని చెప్పేసి కలుపుకుపోతూ ఉంటారు. కానీ ఎదుటివారు ఎలా ఉంటున్నారంటే స్వార్థంతో అవసరమైతే వాడుకోవడం, అవసరం అయిపోగానే పక్కకు నెట్టేసేయడము, విస్తరిలో భోజనం ఉన్నప్పుడు విస్తరి అది కమ్మగా కూర్చొని తింటారు.
విస్తరలో భోజనం అయిపోగానే ఆ విస్తరతో పని ఏముంటుంది, పక్కన పడేస్తారు. అలాగే ఈ మేషరాశి వ్యక్తులను కూడా జనం అలా వాడుకుంటున్నారనమాట. ఆ విషయం ఏంటంటే వీరికి పోను పోను నిదానంగా అర్థమవుతుంది. నిదానంగా అర్థమైనప్పుడు ఏంటంటే వీళ్ళు చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నప్పుడు ప్రయోజనం ఏమి ఉండదు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు సామెత చెప్తారు కదా, అదొకటి. అలా ఏంటంటే వీరు ఫ్రెండ్స్ అని, లేదంటే బంధువులు అని చెప్పేసి, లేకపోతే బాగా తెలిసిన వాళ్ళని చెప్పు, ఇలా ఏదో ఒక రిలేషన్ వాళ్ళతోటి వాళ్ళని ఏంటంటే పూర్తిగా మన అని చెప్పేసి నమ్మి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే శక్తికి మించినటువంటి సహాయం చేస్తారు. అలా చేసినప్పుడు వాళ్ళు వీళ్ళు పెట్టినంతసేపు వీళ్ళ చుట్టూతా ఉండి వీరికి వీరి పరిస్థితే అయిపోయింది అని అనుకున్నప్పుడు ఏంటంటే పక్కకి వెళ్ళిపోతారనమాట. అలా చేసినప్పుడు వీరేంటంటే ఇంకా వాళ్ళ గురించి ఏంటి, మేము ఇంత మంచిగా ఉండి ఇంత మంచితనానికి కూడా ఇంత విలువ లేదా, మేము ఇంత తప్పు చేసాము, ఇంత పొరపాటు చేసామని చెప్పేసి తర్వాత చాలా బాధపడినటువంటి సందర్భాలు ఈ మేషరాశి వారిలో ఎక్కువగా ఉండే ఉంటాయి. కావాలంటే అది ఎంతమందికి నిజంగా అలా జరిగిందో ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి. ఎందుకంటే అర్థమైంది కదా జనాలకి కూడా అసలు ఎంతవరకు నిజము అనే విషయం. అది ఏ రూపంలో ఉన్నా కానివ్వండి, అది ఏదైనా సరే ఏదో ఒకటి అందరికీ ఒకే రకంగా జరగాలని అయితే ఇది లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ వల్ల కావచ్చు, నా అనుకునే నమ్ముకున్న మనుషుల వల్ల కావచ్చు, చాలా రకాల జరుగుతూ ఉంటే సందర్భాన్ని బట్టి ఉంటుందన్నమాట. కాబట్టి అది మీకు నిజమా కాదనేది మీరు చెప్పండి. అలాగే ఏంటంటే ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఇంత జరుగుతుంది అంటే వీళ్ళు మంచి వ్యక్తుల, ఈ మేషరాశి వాళ్ళు వ్యక్తిగతంగా చాలా మంచి వాళ్ళు అనమాట. అంటే ఎటువంటి కపటము, ఎటువంటి స్వార్థం, ఎటువంటి కుళ్ళు లేకుండా అందరినీ అంటే నలుగురిలో మనము ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం కూడా ఉండాలి అని చెప్పేసి ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. అలా జనానికి అలేసుకోవడం, జనానితో చక్కగా మాట్లాడడము, చక్కగా ప్రతిదీ కూడా అంటే వీరు చూడంగానే ఎదుటి వాళ్ళు కనిపించేది మనం ఏ విషయాలైనా సరే వీరితో పంచుకుంటే కాస్త మనసు తేలిగ్గా ఉంటుంది అని చెప్పేలాగా ఉంటుందన్నమాట. చూడగానే ఏదైనా చెప్పాలి అనిపించేలాగా ఉంటుంది అనమాట. ఎందుకంటే వీరి దగ్గర అర్థం చేసుకునేటువంటి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. అలా వీరిని చూడగానే జనం ఏంటంటే ఆకర్షితులు అవుతారనమాట. అలాగే వీరు రూపంలో కూడా చాలా చక్కగా ఉంటారు. మేషరాశికి సంబంధించినటువంటి పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, రూపంలో కూడా చాలా చక్కగా ఉంటారనమాట. వీరిని చూడగానే అంటే వారి ముఖాల్లో లక్ష్మీ కళ అనేది ఉట్టి పడుతుంది అన్నమాట. మగవారు కూడా మంచి అంటే మంచి ఎత్తు, మంచి హైట్తో, మంచి పర్సనాలిటీతో, మంచి హెయిర్ స్టైల్ తోటి, అలాగా ఆడవారు కూడా పెద్ద పెద్ద కళ్ళతోటి, విశాలమైన నుదురుతోటి, మంచి పొడవైనటువంటి జుట్టుతోటి, తెలుపు రంగు వర్ణంతో ఇలా చాలా చక్కగా ఉంటారని చెప్పేసి మనకు చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. ఇలాగ వీరికి ఏంటంటే జీవితంలో అంటే ఆలోచనలు కూడా ఏంటంటే క్షణక్షణం మారుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి, ఆ నిర్ణయం మీద మళ్ళీ ఎక్కువసేపు ఉండలేరు. మళ్ళీ కాసేపటికి ఒక నిర్ణయం, ఇంకా అటు ఇటు ఏంటంటే ఆలోచనలు మారుతూ ఉంటాయన్నమాట. గ్రహస్థితులు అనేటివి వీరికి అనుకూలంగా ఉండవు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గ్రహాలు ఎలాగైతే మారుతూ ఉంటాయో అలాగే మనకి వీరి వీరి యొక్క ఆలోచన విధానం కూడా అలా మారుతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏదైనా సరే ఒక పని మొదలు పెడదాం అనుకుంటారు. కానీ అదేంటంటే మళ్ళీ ఇప్పుడు కాదులే, అసలు రేపు చూసుకోవచ్చులే, అది చేసుకోవస్తే మనకు లాభం వచ్చుద్దా లేదా, ఇలాంటి విషయాలు అనేటివి కొంచెం అతిగా ఆలోచించి నష్టపోయి ఇబ్బంది పడేటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే వీరికి ఏంటంటే కొంచెం నిర్ణయాలు సొంతంగా తీసుకునే దానికంటే కూడా ఎదుటి వారి మీద ఎక్కువ ఆధారపడి ఉంటాడు. అదొక పొరపాటు అనమాట. తీసుకోవాలి, తప్పు లేదు. ఇక్కడ పొరపాటు అని ఎందుకంటున్నా అంటే మన కుటుంబ సభ్యులు అంటే మన తల్లిదండ్రులు లేదా మగవారైతే భార్యతోటో, ఆడవారైతే భర్తతోటో, ఇట్లా ఇలాంటి కుటుంబ సభ్యులతో మీరు డిస్కషన్ చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. అలా కాకుండా వీరేంటంటే స్నేహితులని చెప్పేసి, బంధువులని చెప్పి ఇలాంటి వాళ్ళతో నిర్ణయాలు తీసుకుంటే మీకు ఏమవుతుందంటే మీ విషయం మీద మీకు శ్రద్ధ పెట్టి మాట్లాడతారు. కానీ అవతల వాళ్ళు ఏంటంటే అది మీ సొంత విషయం కాబట్టి వారికి సొంతం కాదు. వారికి ఏంటంటే పట్టి పట్టని సమాధానాలు అలా. ఎందుకంటే ఎవరి విషయం మీద వాళ్ళకి ఆసక్తి ఉండదండి. ఈ జనం అందులో ఈ రోజులో ఎలా ఉంటున్నారంటే పక్కనోడు ఎవడైనా బాగుపడుతున్నాడంటే ఎట్లాగట్లా వాళ్ళకు చేతనైన సహాయం దే దేని చేస్తారంటే చెడిపోవడానికి ఏదో ఒక సహాయం చేసేటువంటి రోజులు వందలు తొంభై శాతం మంది అలాగే ఉన్నారు. ఒక పది మంది ఏదైనా మంచి వాళ్ళు ఎవరైనా ఉంటే ఉంటే ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు బయటికే రారు అలా అన్నమాట. వీళ్ళు అలా ఏదైనా ఒక ఎదుటి వాళ్ళని అడిగినప్పుడు శ్రద్ధ లేని సమాధానాలు చెప్తారు. దాన్నే మీరు ఇక్కడ కరెక్ట్ అనుకొని చేసుకున్నట్లయితే ఇబ్బందులు పడాల్సినటువంటి అవకాశం అనేది ఉంటుంది. అందుకే ఇక్కడ కుటుంబ సభ్యులతో చర్చించండి అని చెప్పేసి చెప్పింది. కుటుంబ సభ్యులంటే మన మనిషి, అంటే మనం చేసేటువంటి పనుల ద్వారా మనకు లాభం వచ్చుద్దా నష్టం వచ్చుద్దా, లేకపోతే లాభం వస్తే సంతోషపడేది వీళ్ళే, నష్టపడేస్తే బాధపడేది వీళ్ళే. కాబట్టి వీళ్ళు ఏంటంటే మనం మనసు పెట్టి ఆలోచిస్తారనమాట. ఆలోచించి కరెక్ట్ నిర్ణయాలు అయితే తీసుకోవడానికి అవకాశం అనేది ఉంటాయి. కాబట్టి ఇంట్లో వాళ్ళ మాటలు నమ్మండి, కానీ బయట వారిని నమ్మొద్దు. ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి, కానీ ఎక్కువగా నమ్మొద్దు. ఎందుకంటే గతంలో కూడా వీరు చాలా వాళ్ళ చాలామంది స్నేహితులు వల్ల అవ్వచ్చు, తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, చాలా ఇబ్బందులు పడి ఉన్నారు. డబ్బు పరంగా.
కొంతమందికి వీరు సహాయం చేసి ఉన్నా కూడా మళ్ళీ మీకు అవసరానికి మళ్ళీ వాళ్ళు డబ్బులు తిరిగి ఇవ్వకపోవడము, డబ్బు ఇచ్చి బాగా బిడ్డనిచ్చి బాగా డబ్బు ఇచ్చి బాగా వారితో ఇట్లా శత్రుత్వాలు ఏర్పడడం, గొడవలు ఏర్పడము, ఇలాంటివి చాలా రకాలుగా ఫేస్ చేస్తున్నారు. కాబట్టి జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఎవరికి ఇవ్వద్దు. అలాగే కోపం కూడా ఎవరి మీద పడద్దు. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వీరి వల్ల కోపం కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. ఇప్పుడు సైలెంట్గా ఉండే వాళ్ళు ఏంటంటే చాలా తెలివిగలండి. వాళ్ళు ఏంటంటే సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. మంచి మనసున్న వాళ్ళు ఏంటంటే గబుక్కున కోపం వచ్చింది, గబా గబా అరిచేస్తారు, వారికి మనసులో ఏముండదు. అలాంటి వాళ్ళని నమ్మొచ్చు. కానీ సైలెంట్గా ఉన్న వాళ్ళని నమ్మేటప్పుడే మనం కాస్త ఆలోచించాలన్నమాట. కాబట్టి మీరేంటంటే మీరు కూడా సైలెంట్గానే ఉండండి. ఎందుకంటే ఈ రోజులలో జనానికి మంచి చెడు అవసరం లేదు. సైలెంట్గా ఉంటే మన పని మనం చేసుకుంటే మనకు శత్రువుల సంఖ్య తగ్గుతుంది. తెలివి కలోళ్ళు అనుకుంటారు, పిచ్చోళ్ళు అనుకుంటారు, వాళ్ళు ఇష్టం వచ్చిన పేరు వాళ్ళు పెట్టుకొనివ్వండి. కానీ మనం ఏంటంటే సైలెంట్గా ఉండడం, ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉండడము, అడిగినంత వరకు సమాధానం చెప్పి కాముగా మన పని మనం చేసుకుంటే ఎదుటి వారి మీద కోపపడాల్సినంత అవసరము లేదు. మరి శత్రు శత్రువులను కొనుక్కొని తెచ్చుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. కాబట్టి కా కాబట్టి చాలా వరకు కూడా జనాలకి గో దూరంగా ఉండడని చెప్పడం జరిగింది. ఇంకా అదృష్టం విషయానికి వస్తే మీకు చిన్నప్పటి నుంచి కూడా బాధలు, కష్టాలు, సమస్యలు చాలా ఎక్కువ అండి. మీరు చిన్న వయసు నుంచి కూడా బరువులు, బాధ్యతలు మోస్తూనే ఉన్నారు. డబ్బు పరంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అలాగే అవమానాలు ఎదుర్కొంటున్నారు. దీన్ని బట్టి మీకేంటంటే అసలు జనం ఏంటి అనేటువంటి ఒక అవగాహన అనేది మీకు ఏర్పడింది. చాలా వరకు కూడా అసలు మన ఎవరు, బయట వాళ్ళు ఎవరు, ఎంతవరకు జనంలో మాట నిజం ఉంది ఏంటి అనేది ఒక ఫేస్ రీడింగ్ చదివినట్టుగా జనాన్ని మీరు అంచనా వేయగలిగినటువంటి శక్తి అనేది వచ్చింది. అలాగే మీకేంటంటే చాలా వరకు కూడా అంటే భార్యాభర్తల మధ్య మీకు గతంతో పోల్చుకుంటే అనుకూలత అనేది పెరుగుతుంది, అన్యోన్యత అనేది పెరుగుతుంది. అంటే తరచూ ఇక ఇదివరకు ఏంటంటే గొడవలు పడడము, పదే పదే సమస్యలు అంటే తెచ్చుకొని ఇంట్లో చిరాకు పడడము, డబ్బుకు సంబంధించినటువంటి చాలా సమస్యలతో సతమతం అయిపోవడము, ఇలా కుటుంబంలో రకరకాల సమస్యలతో ఇబ్బంది పడిపోతున్నారు. కానీ మీకేంటంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా మీకున్నటువంటి మీ జాతక పరంగా ఉన్నటువంటి శని దోషాల యొక్క ప్రభావం అనేది తగ్గి గ్రహాలనేవి మీకు అనుకూలంగా మారడం వలన సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గిందని చెప్పేసి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. అంటే డబ్బు పరంగా వీరు ఏదైతే ఇబ్బంది పడి ఉన్నారో అలాంటి డబ్బు పరంగా లక్షలు కోట్లు ఉండాల్సినటువంటి పని లేదు. కానీ మధ్యతరగతి వాళ్ళకైతే అలా వారి యొక్క అవసరాలు అనేటివి చక్కగా తీరటము, ఎక్కడ అవసరం అప్పు చేయాల్సిన పరిస్థితి లేకుండా ఉండడం, ఏదైనా అప్పు ఉంటే తీర్చుకోవడము, ఇలా చేతి నిండా పని ఉండటము, చేయగలిగినటువంటి శక్తి ఉండటము, ఇలా ప్రతిదీ కూడా ఇలాంటివి ఏంటంటే మనకు అదృష్టం యొక్క సంకేతాలు అనమాట.
అలా కాకుండా చేయలేకుండా పని దొరకకుండా వచ్చినా కూడా చేయలేకపోవడం, రేపు చేద్దాంలే ఎల్లుండి చేద్దాంలే అని చెప్పి వాయిదా వేసుకుంటూ వెళ్ళిపోవడం, చేసినటువంటి పని కాడ కలిసి రాకపోవడం, అంటే డబ్బు అనేది అందకపోవడం, ఇలాంటివి జరిగితే ఏంటంటే మన జీవితంలో చెడు గడియలు నడుస్తున్నాయి అని చెప్పేసి అర్థం అనమాట. అలా మీకేంటంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. ఈ మూడు రోజులలో మీకు చక్కగా పని చేతి నిండా ఉంటుంది. ఆ పనికి తగ్గినటువంటి ప్రతిఫలాల్ని మీరు ఇంకా చెప్పాలి అంటే ఎక్కువ రూపాయిని మీరు చూడగలుగుతారు. అంటే ఆకస్మిక ధన ప్రాప్తి అనేది కూడా మీకు ఉంటుందన్నమాట. ఇవాళ రోజున మీరు వెయ్యి రూపాయలు పనిచేశారనుకోండి, దానికి తోడుగా ఇంకొక ఐదు వందలు కలిపి మీకు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. దీన్ని దీన్ని ఆకస్మిక ధన ప్రాప్తి అంటారు. అలాగే మీకు స్థిర చరాస్తులు ఉంటే అవి కూడా పెరిగేటువంటి అవకాశాలు అనేటివి ఉంటాయన్నమాట. ఇంకా వీరిలో ఎవరైతే ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ ఇలా అన్ని రంగాల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అంటే వారికి ప్రమోషన్స్ రావడము వచ్చి వ్యాపారంలో బాగా కలిసి రావడము కావచ్చు, ఏదైనా వేరే ఊర్లకు ట్రాన్స్ఫర్ అవ్వడం కావచ్చు, శాలరీలు పెరగడం కావచ్చు, అలాగే మీకు గౌరవ మర్యాదలు అనేటివి తగ్గడం అవ్వచ్చు. ఇలా చాలా వరకు కూడా మీకు అనుకూలంగా ఉంది. గతంలో ఏంటంటే మీరు ఎన్నో నిందల పాలై ఉన్నారు, అవమానాల పాలై ఉన్నారు, చేతిలో కనీసం పని కూడా లేక ఇబ్బంది పడి ఉన్నారు. ఏదైనా ఒక పని స్టార్ట్ చేద్దామన్నా కూడా చేతిలో చిల్లి గవ్వ లేకుండా ఉన్నారనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా గ్రహాలు అనేటివి మీకు అనుకూలంగా మారినాయి. ఇప్పుడు ఏంటంటే ఏదైనా సరే మీ చేతిలో ఉందన్నమాట. మీకున్నటువంటి మంచి మనసు వల్ల ఆ దైవానుగ్రహం అనేది మీ పైన పుష్కలంగా ఉంది. కాబట్టి మీకు అదృష్టం అనేది పట్టడం అనేది జరిగింది. కాబట్టి అంటే ఆ అదృష్ట దేవుడు మీకు ఇచ్చాడు. దాన్ని మీరు ఏంటంటే మీ కష్టంతో మీరు నిలబెట్టుకోవాలి. కష్టే ఫలి అన్నట్టుగా అదృష్ట దేవుడిచ్చాడు. అదృష్టం ఇక్కడ ఎన్నిసార్లు చెప్పాల్సి వచ్చిందంటే కనుక మనకు అదృష్టం అంటే టైం అనేది సరిగ్గా లేనప్పుడు మనం కష్టపడినా కూడా అది కలుసుబాటు అనేది ఉండదు. ఇప్పుడు ఏదన్నా ఒక జాబుకు ఏదన్నా వెళ్ళామనుకోండి, అక్కడే అడ్డంకులు పడటం, జాబు రాకపోవడము, వచ్చినా కూడా ఏదో ఒకటి నిందలు పడటము, డబ్బులు రాకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక అదృష్టం వల్ల ఏంటంటే మీరు పని చేయండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు, అంటే కలుసుబాటు ఇస్తాడు. రూపాయి వచ్చే కాడ రెండు రూపాయలు ఇచ్చేటట్టుగా చేయడము, ఆ పనిలో కాస్త కష్టాన్ని తగ్గించడం. ఎందుకంటే పనులంటేనే కష్టం, ఎవరికైనా సరే, ఏ పనిలోనైనా సరే, కూర్చునే పనైనా నడిచే పనైనా దేంట్లోనైనా కష్టం లేకుండా ఏది ఉండదండి. కానీ ఆ కష్టానికి తట్టుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు ఇలాంటివన్నీ ఆ దేవుడు మనకు అందివ్వడం అనేది అదృష్టం అంటే. కాబట్టి దేవుడు మీకు అవకాశాన్ని ఇచ్చాడు, అదృష్టాన్ని ఇచ్చాడు. దాన్ని మీ కష్టంతో మీ తెలివితేటలతోటి నిలబెట్టుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంది. అంటే అదృష్టం అనేది మీ చేతుల్లో ఉంది. అంటే మీరు ఇప్పటి నుంచి బాగా సంపాదించుకోవాలని చెప్పేసి గట్టిగా నిర్ణయించుకొని మీరు చేసేటువంటి పనిలో స్టాండర్డ్ని తెచ్చుకున్న జాబ్ అవ్వచ్చు, అది వ్యాపారం ఏదైనా కానివ్వండి, దానిలో పూర్తి శ్రద్ధ సామర్థ్యాలతో కష్టపడినట్లయితే మిమ్మల్ని కొట్టిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. మీరు కొన్ని సంవత్సరాల్లోనే కోట్లు సంపాదించినా కూడా ఆశ్చర్యం అనేది లేదు. ఎందుకంటే దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంది. కాబట్టి మీరు చక్కగా మీ పని మీద పూర్తి శ్రద్ధ సామర్థ్యాలతో మీరు కష్టపడండి. తిరుగు లేకుండా మీకు రాజయోగం అనేది పట్టబోతుందని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అంతేకాని జనాల మాటలు నమ్ముకుంటా, జనాల అవి ఇవి అని చెప్పుకుంటా, జనము అని ఈ మాటలు మాత్రం పూర్తిగా తీసేసేయండి. అదృష్టం అనే తలుపు తట్టినప్పుడు తలుపులు తెరవడానికి సిద్ధంగా ఉండండి. అలాగే మీకేంటంటే ఈ మూడు రోజులు బాగా బిజీగా ఉంటారు. మీ కష్టానికి మించినటువంటి ప్రతిఫలాన్ని చూసి ఆనందంగా ఉంటారు. ఈ మేషరాశిలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారు కూడా బ్రహ్మాండంగా ఉంది. మీరు కష్టపడి చదువుతారు కాబట్టి మంచి మార్కులతో పాస్ అవుతారనమాట. అలాగే విదేశాల్లో చదివే యోగం కూడా ఉంది. ఒకవేళ కొంతమందికి విదేశాల్లో కుదరకపోయినా మామూలుగా ఉన్న దగ్గరైనా మంచిగా అంటే హై రేంజ్లో ఉన్నటువంటి ఏదైనా కాలేజెస్లో కానీ అటువంటి వాటిల్లో బాగా చదివేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే సంతానం లేని వారికి కూడా సంతాన భాగ్యం అనేది కలుగుతుంది. వివాహం కాక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి కూడా వారి యొక్క గ్రహాల దోషాలన్నీ తొలగిపోయినాయి కాబట్టి మంచిగా వివాహం జరిగేటువంటి అవకాశం అనేది ఉంది. ఇంకా కొంతమంది ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా గవర్నమెంట్ జాబ్స్ ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం అయితే మీ జాతకం పరంగా ఉంది. ఇంకా కొంతమందికి ఏంటంటే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అంటే అనారోగ్యం అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి మానసికంగా. వాటి నుంచి మీకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం అనేది పుష్కలంగా ఉంది. కానీ మీరేంటంటే మీ ఆరోగ్యం మీద ప్రత్యేకంగా దృష్టి అనేది పెట్టండి. జనంతో ఎక్కువగా మాట్లాడండి. జనానికి డబ్బు ఎవరిని నమ్మి ఇవ్వవద్దు. చాలా వరకు కూడా తక్కువ మాట్లాడండి. ఇలాంటివన్నీ చేయండి, కష్టపడండి. ఫోన్లో కూడా ఎక్కువగా మాట్లాడొద్దు. ఇలాంటి నియమాలు పాటిస్తే మీకు తిరగనేది లేదు. అర్థమైంది కదండి మేషరాశి వాళ్ళకి ఏంటి అనేది ఈ మూడు రోజులు. మన వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వాళ్ళు కూడా తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మేషరాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వారు కూడా తెలుసుకుంటారు. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.